హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో అల్లం చట్నీ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఈ అల్లం చట్నీ అనేది మనకి ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, వడలోకి కానీ, ఇంకా మైసూర్ బజ్జీ, పునుగులు ఎందులోకైనా అదుర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ చట్నీ అనమాట, నిల్వ చట్నీ కాదు. ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకెట్లా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఒక బాండీ పెట్టేసి జస్ట్ కొద్దిగా ఆయిల్, అంటే 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసి 2 ఆనియన్స్ని తీసుకోవాలి. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 ఆనియన్స్ని కట్ చేసి తీసుకోవాలి. అవి వేసేసి జస్ట్ ఒక 2 సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి, అంతే. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 అల్లం ముక్కలు వేసిన, చిన్నవి అల్లం ముక్కలు అనేటివి ఎక్కువ వేయొద్దు, ఘాటు వచ్చేస్తుంది చట్నీ అనేది. సో 4 వేసినాను. అది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసిన. ధనియాలు వేసి మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 వరకు ఎండుమిర్చి వేసినాను. ఎండుమిర్చి కూడా ఎక్కువ వేయద్దు, ఎందుకంటే అల్లం స్పైసీనెస్ ఇస్తుంది అనమాట చట్నీకి, ఘాటుని. సో 5 వరకు వేసిన అనమాట. వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని 2 టమాటోస్ని కట్ చేసి తీసుకోవాలి. 2 టమాటోస్ని వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 5 వరకు వెల్లుల్లి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడా సాల్ట్, కొద్దిగా బెల్లం పౌడర్ వేయాలి. బెల్లం అయినా వేయచ్చు. అల్లం చట్నీ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, కొద్దిగా స్వీట్గా ఉంటుంది. ఇంకా అల్లం యొక్క ఘాటు కొంచెం తగ్గాలంటే, బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం బెల్లం పౌడర్ వేయాలన్నమాట. వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, అంతే. తర్వాత ఈ చట్నీని పోపు చేయాలి. చట్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు కోసం ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకెప్పుడంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. నిల్వ కూడా ఉంటుంది ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టామంటే. ఇంకా నేనైతే ప్రజెంట్ పునుగుల్లోకి చేశాను ఈ చట్నీ, చాలా బాగుంది. ఇంకెందులోకైనా బాగుంటుంది అని చెప్పినా కదా. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.